హలో అండి, ఈరోజు మాత్రం అంటే మసాలా మనకు ఏ కర్రీలోకైనా మసాలా అనేది వాంటెడే కదండి. అలాంటప్పుడు ఇలా టైం ఉంటే ఇలా చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కనుక చేసి మనము నిల్వ ఉంచుకున్నామంటే మనకు ఎప్పుడు ఏ కర్రీ కావాలనుకున్నా కూడా ఈ మసాలాలు వేస్తే సరిపోద్దండి. చాలా బాగుంటుంది. అంటే మనము ఏమేమి అంటే మనకు కొంతమంది దాల్చిన చెక్క ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. అలాంటి వారు అంటే మనం మసాలాలు ఏమేమి కావాలనుకుంటామో అంటే మన ఇంట్లో స్పైసీనెస్ని బట్టి ఇలా కనుక వేయించుకొని అంటే ఒక 5-10 నిమిషాలు వేయించుకొని ఎండలో మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు ఆరబెట్టుకొని మళ్ళీ ఫ్యాన్ గాలికి ఒక 5 నిమిషాలు కూల్ చేసుకున్నాక మిక్సీ పట్టుకున్నారంటే మసాలా అనేది పాడవకుండా ఉంటుందండి. 1 మంత్ అయినా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. అంటే స్మెల్ కూడా మనము ముందు రోజు వేస్తే ఏ స్మెల్ ఏ టేస్ట్ వస్తుందో మసాలాది లాస్ట్ వరకు కూడా అలాగే వస్తుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ. అంటే ఏ కర్రీ చేసినా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది అండి. అంతే చూసారు కదండి, ధనియాలు అలాగే గుండు మిరియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇలాంటి ప్రతి ఒక్కటి. అంటే మీకు ఇష్టం ఉంటే కనుక బిర్యానీ ఆకు వేసుకోండి, లేకుంటే లేదండి. చాలా బాగుంటుంది. కొద్దిగా నువ్వులు, కొద్దిగా గసగసాలు, ఇలా అన్నీ ప్రతి ఒక్కటి ఇలా ఫ్రై చేసుకొని నేను చెప్పినట్టు కనుక మీరు చేసుకున్నారంటే అంటే మీరు ప్రతి కర్రీలో ఏ కర్రీలో వేసినా మళ్ళీ ధనియా పౌడర్, మళ్ళీ garammasala ఇవన్నీ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా కొద్దిగా ఎండలో ఆరబెట్టుకొని అంటే మనం ఫ్రై చేసిన తర్వాతనే ఎండలో ఆరబెట్టుకొని మళ్ళీ ఫ్యాన్ గాలికి ఇంకొక 5 నిమిషాలు చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. అసలు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మరీ మీరు మరీ పేస్ట్ లాగా అంటే మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా బరుకులు బరుకులు ఉండేటట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 1 మంత్ అయినా కూడా పాడవకుండా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.